నామినేషన్
నామినేషన్ ఇది న్యూ
ప్రపోజల్ కూడా.
మనవి రెండా?
అదే అదే వెళ్ళిపోవాలి, మళ్ళీ పిలవాలి కదా, వాళ్ళు పిలిచేది టైం. Okay, right.
అందరికీ నమస్కారం. మన వనపర్తి మున్సిపాలిటీలో ఇప్పుడు మున్సిపల్ కార్యాలయంలో సాధారణ ఎన్నికలు జరుగుతున్నందున మేము ఆఫీస్ కార్యాలయంలో మరి 11 కౌంటర్లు ఏర్పాటు చేయడం అయినది. ఒక్కొక్క కౌంటర్కు మూడు మూడు వార్డు చొప్పున మనము ఈ కౌంటర్లు గ్రౌండ్ ఫ్లోర్లో 4, ఫస్ట్ ఫ్లోర్లో 7 కౌంటర్లు మేము ఆర్ఓ, ఏఆర్ఓ, మన వార్డ్ ఆఫీసరు, ఆ తర్వాత వర్కర్తో సహా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కాకుండా మీకు అన్ని పత్రములను సమకూర్చడం జరిగింది. మరి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన అప్లికేషన్ నింపేటప్పుడు దయచేసి ఒకటికి రెండు సార్లు కొద్దిగా వెరిఫికేషన్ చేసుకొని వస్తే బాగుంటుంది. మళ్ళీ ఒక అభ్యర్థితో పాటు ఇద్దరు వ్యక్తులు రావాల్సిన పరిస్థితి ఉన్నది. మరి మేము అన్ని విధాల వాటర్ కానీ టెంట్ కానీ అన్నీ సమకూర్చడం జరిగింది. మీరు అందరూ మంచిగా ఇది వచ్చేసి నామినేషన్ పత్రాలను ఇది చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you.
Okay sir.
మేము కార్యాలయంలో 5 హెల్ప్ డెస్క్లు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీరు ఇచ్చిన ఏదైతే అప్లికేషన్స్ ఉన్నాయో ఏ రోజుకు ఆ రోజు కూడా మేము ఆన్లైన్ చేస్తున్నాము. ఇట్లు మన మున్సిపల్ కమిషనర్, నా పేరు వెంకటేశ్వర్లు.